జిల్లా కలెక్టర్ గా ఆశీష్ సంగ్వాన్ పదవి బాధ్యతలు చేపట్టారు. అదనపు కలెక్టర్లు చంద్రమోహన్, శ్రీనివాస్ రెడ్డిలు పూల మొక్కలిచ్చి కలెక్టర్ కు ఘన స్వాగతం పలికారు. శనివారం నాడు రాష్ట్ర ప్రభుత్వం ఇరవై మంది జిల్లా కలెక్టర్లను బదిలీ చేసిన విషయం విదితమే. గత అక్టోబర్ నుండి నిర్మల్ జిల్లా కలెక్టర్ గా పనిచేస్తున్న సంగ్వాన్ కామారెడ్డి జిల్లాకు బదిలీ కాగా ఆదివారం నాడు జిల్లా కలెక్టర్ గా ఛార్జ్ తీసుకున్నారు. అనంతరం జిల్లాలో అమలు జరుగుతున్నటువంటి కార్యక్రమాలను, ధరణి, ధాన్యం సేకరణ, డబుల్ బెడ్రూమ్ ఇండ్ల ప్రగతిని అదనపు కలెక్టర్లను అడిగి తెలుసుకున్నారు. ముఖ్యమంత్రి కార్యాలయం నుండి వచ్చే ప్రజావాణి ఫిర్యాదుల పట్ల కూడా ప్రత్యేక శ్రద్ధతో పరిశీలించి సత్వరమే పరిష్కరించాలన్నారు. ఆర్డీఓ రంగనాథరావు, గిరిజన అభివృద్ధి అధికారి అంబాజీ, ఎస్సీ అభివృద్ధి అధికారి రంజిత, డిఈఓ రాజు, డిపిఆర్ఓ శాంతికుమార్, తహసీల్దార్ జనార్దన్, కలెక్టర్ ఏవో మసూర్ అహ్మద్, కలెక్టరేట్ పర్యవేక్షకులు, సిబ్బంది తదితరులు కలెక్టర్ కు పుష్పగుచ్చాలు అందించి శుభాకాంక్షలు తెలిపారు.